తాడిగడప మున్సిపాలిటీ పోరంకి శ్రీనివాసనగర్ మరియు యనమలకుదురు కొప్పినేని సీతయ్య వీధి నందు సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే బోడే ప్రసాద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ సుమారు నలభై మూడు లక్షల రూపాయల నిధులతో ఈ రెండు రోడ్లు అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, కూటమి ప్రభుత్వ పాలన మొదలైన సంవత్సర కాలంలోనే కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వెల్లడించారు. రాబోయే నాలుగు సంవత్సరాలలో తాడిగడప మున్సిపాలిటీలోని అన్ని రోడ్లను అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
పోరంకిలో శ్రీనివాసనగర్లోని సాయిబాబా గుడి బ్యాక్ సైడ్ రోడ్డు సుమారుగా అది ఒక ఇరవై లక్షల రూపాయలు. యనమల కుదురులో కృష్ణా రివర్ పక్కన ఉన్న వాటర్ ప్లాంట్ రోడ్డును కూడా ఇరవై రెండు లక్షల రూపాయలతోటి శంకుస్థాపన చేయడం జరిగింది. తాడిగడప మున్సిపాలిటీలో ప్రతిరోజు కూడా అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం, పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ ఒక్క సంవత్సర కాలంలోనే సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలతోటి పెనమలూరు నియోజకవర్గంలో ఉన్న తాడిగడప మున్సిపాలిటీ పరిధి వరకే నూట యాభై కోట్ల రూపాయలు రాబోయే సంవత్సర కాలంలోపు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. మూడు మాస్టర్ ప్లాన్ రోడ్లు మున్సిపల్ పరిధిలో ఉన్న యనమల కుదురు, కానూరు, పోరంకి, తాడిగడపల సంబంధించి తొమ్మిది కోట్ల రూపాయలు సిఆర్డిఏ ఫండ్స్ ద్వారా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. తాడిగడప మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుంచి కూడా దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, గత ఐదు సంవత్సరాలు అంటే పాత ప్రభుత్వంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, ఒక సంవత్సర కాలంలో మేమెన్ని చేశామో, ఎక్కడెక్కడ చేశామో చెప్పగలం. ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేకుండా చేసి రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థల్ని పాడు చేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గాడిలో పెట్టుకుంటా అభివృద్ధి అనేది చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఈ మున్సిపల్ పరిధిలో రాబోయే నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఒక్క రోడ్డుని కూడా సిమెంట్ రహదారులుగా మారుస్తాం. డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరచాల్సి ఉంది. మున్సిపల్ ఎన్నికలు పూర్తయితే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కూడా వస్తాయి. గత నాలుగు సంవత్సరాల నుంచి మరి మున్సిపాలిటీగా మార్చారు కానీ నీటి పన్నులు విధించల. దాదాపు ప్రజల నుంచి ఆరు కోట్ల రూపాయలు నీటి పన్ను వసూలు చేయాల్సి ఉంది. దాన్ని అసెస్మెంట్ జనరేట్ చేయకుండా గాలికి వదిలేశారు. మీరు బకాయిలున్న పన్నులన్నీ కూడా సకాలంలో చెల్లిస్తే మరింత ఉత్సాహంగా మరి అభివృద్ధి కార్యక్రమాలు అనేది చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రజలు కూడా సకాలంలో ఇంటి పన్నులు కానీ, నీటి పన్నులు కానీ, మున్సిపాలిటీకి సంబంధించిన ఏ పన్నులైనా సకాలంలో చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించమని చెప్పి కోరుతా ఉన్నా.